తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ ను ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని వెల్లడించారు. రాష్ట్రంలోని నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లో ఎన్నికలు జరగనున్నట్టు తెలిపారు. ఈ మేరకు ఫిబ్రవరి పదకొండున పోలింగ్ జరుగుతుందని, అలాగే ఫిబ్రవరి పదమూడున ఓట్ల లెక్కింపు, అదే రోజున ఫలితాలుంటాయన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. రాష్ట్రంలో మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లకు ఎన్నికలు నిర్వహించనున్నారు. ఈ మేరకు ఫిబ్రవరి పదకొండున పోలింగ్ జరుగుతుందని ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని ప్రకటించారు. ఫిబ్రవరి పదమూడున ఓట్ల లెక్కింపు ఉంటుందన్నారు. ఇక ఈ ఎన్నికల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం యాభై రెండు పాయింట్ నాలుగు మూడు లక్షల ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఎన్నికల షెడ్యూల్ ప్రకారం ఈ రోజు నుంచి ఈ నెల ముప్పై వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. అలాగే ఈ నెల ముప్పై ఒకటిన అభ్యర్థుల నామినేషన్ల పరిశీలన ఉంటుంది. ఇక నామినేషన్ల ఉపసంహరణకు ఫిబ్రవరి మూడు వరకు గడువు ఉంది. ఫిబ్రవరి పదకొండున పోలింగ్ జరగనుంది. రీపోలింగ్ ఎక్కడైనా అవసరం ఉంటే ఫిబ్రవరి పన్నెండున నిర్వహిస్తారు. ఇక ఫిబ్రవరి పదమూడున మున్సిపల్ ఎన్నికల ఓట్ల లెక్కింపు ఉంటుంది. అలాగే ఫిబ్రవరి పదహారున మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక ఉంటుంది. అదే రోజు కార్పొరేషన్ మేయర్, డిప్యూటీ మేయర్ ఎన్నిక కూడా జరగనుంది. ఇక ఈ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో మొత్తం యాభై రెండు పాయింట్ నాలుగు మూడు లక్షల మంది ఓటర్లున్నారని, వారంతా తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం మున్సిపల్ ఎన్నికలకు నగారా మోగింది. ఫిబ్రవరి పదకొండవ తేదీన మున్సిపల్ ఎన్నికలకు రంగం సిద్ధం చేయాలని ఇప్పటికే ఎన్నికల కమిషన్ నిర్ణయించడం జరిగింది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల అధికారిని కుమార్ రాణి కుముదిని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలోని మొత్తం నూట పదహారు మున్సిపాలిటీలకు ఏడు మున్సిపల్ కార్పొరేషన్లకు కూడా ఎన్నికలు జరగనున్నాయి. ఫిబ్రవరి పదకొండవ తేదీన పోలింగ్ జరుగుతుంది. అదేవిధంగా ఫిబ్రవరి పదమూడవ తేదీన ఎన్నికల కౌంటింగ్ ఉంటుంది. అదే రోజు సాయంత్రం అంటే లెక్కింపు రోజే అదే రోజు ఫలితాలు కూడా వెలు వెలువడిన నేపథ్యంలో ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో పురపాలక ఎన్నికల నేపథ్యంలో సర్వత్రా సందడి కూడా నెలకొంది అని చెప్పవచ్చు. ముఖ్యంగా తాజాగా ఎన్నికల కమిషన్ నిర్ణయం నేపథ్యంలో ఈ రోజు నుంచి ఎన్నికల కోడ్ కూడా అమల్లోకి తెస్తున్నట్టు కూడా రాణి కుముదిని ప్రకటించడం కూడా జరిగింది. వాస్తవానికి ఈ రోజు నుంచి జనవరి ముప్పై తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ కార్యక్రమాన్ని కూడా నిర్ణయించినట్లు ఎన్నికల కమిషన్ అధికారికంగా ప్రకటించడం జరిగింది. దీంతో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మినహా రాష్ట్రంలోని నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు ఎన్నికలకు రంగం సిద్ధమైందని చెప్పవచ్చు. వాస్తవానికి ఈ ఎన్నికలను జిహెచ్ఎంసీ ఎన్నికలతో పాటు నిర్వహిస్తారా అనే తొలుత సందిగ్ధత ఉన్నప్పటికీ ఎట్టకేలకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలతో నిమిత్తం లేకుండా తొలుత గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించిన ఎన్నికల కమిషన్ అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలో ఈరోజు అన్ని జిల్లాల కలెక్టర్లతో సమావేశం జరిగింది. సన్నాహక సమావేశం మాదిరిగానే అదేవిధంగా ఎన్నికల అధికార యంత్రాంగంతో కూడా రాణి కుముదిని ప్రత్యేకంగా సమావేశమైన అనంతరం సాయంత్రం ఎన్నికల షెడ్యూల్ను కూడా ప్రకటించడం జరిగింది. దీంతో రానున్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల సందర్భంలోనే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లోని మొత్తం మూడు వందల డివిజన్లకు కూడా ఎన్నికలు నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈలోగానే ఇప్పటికే గ్రామ పంచాయతీల ఎన్నికలకు సంబంధించి ప్రక్రియ కూడా పూర్తయింది. కొత్త పాలక వర్గాలు కూడా కొలువు తీరడం జరిగింది. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలకు కూడా నగార మోయిన నేపథ్యంలో అన్ని పురపాలక సంఘాల్లో కూడా సందడి నెలకొంది. వాస్తవానికి ఎన్నికల సంఘం ఎన్నికల నిర్వహణకు సంబంధించి జాప్యం జరుగుతున్న నేపథ్యంలో కేంద్రంలోని ప్రణాళిక సంఘం నిధుల విడుదలలో కూడా అనేక అవాంతరాలు చట్టపరంగా ఎదురవుతున్న సందర్భాన్ని తెలంగాణలోని రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పరిగణనలోకి తీసుకుంది. మరింత జాప్యం చేయకుండా పురపాలక సంఘాలకు కేంద్ర నిధులు వచ్చే విధంగా వెసులుబాటు కల్పించాలంటే ఎన్నికల నిర్వహణ మాత్రమే ఏకైక మార్గం అనే నిర్ణయానికి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ఎన్నికల కమిషన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఎట్టకేలకు ఈ ముహూర్తం నిర్ణయించిన నేపథ్యంలో పురపాలక సంఘాలకు త్వరలోనే మరో రెండు వారాల్లోనే కొత్త పాలక వర్గాలు కూడా కొలువుదీరనున్నాయి. ఈ క్రమంలోనే భారతీయ జనతా పార్టీ కావచ్చు, భారత రాష్ట్ర సమితి కావచ్చు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా నువ్వా నేనా అనే రీతిలో పోరాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నికల్లో పార్టీ గుర్తుతో ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. గ్రామ పంచాయతీ ఎన్నికలకు భిన్నంగా మున్సిపల్ ఎన్నికలు వివిధ పార్టీలు కూడా గుర్తులతో పోటీ చేసిన క్రమంలోనే పార్టీలు కూడా పట్టు కోసం ప్రతిష్టాత్మకంగా పోరాడే పరిస్థితి ఉంది. దీంతో డబ్బుల అక్రమ రవాణాకు సంబంధించి కూడా ఈ రోజు నుంచి కూడా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా నిఘాను కూడా పోలీసులు ఉంచినట్టు కూడా ఎన్నికల కమిషన్ కూడా ప్రకటించింది. ఆ దిశగా పోలీసులు వ్యవహరించ వ్యవహరించాల్సిన తీరుపై కూడా రాణి కుముదిని ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. దీంతో పొలిటికల్ హీట్ మరొకసారి రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల కమిషన్ నేపథ్యంలో పెరిగిందని చెప్పవచ్చు. పట్టు కోసం, ఉనికి కోసం భారత రాష్ట్ర సమితి కూడా నువ్వా నేనా అనే రీతిలో పెద్ద ఎత్తున ప్రణాళిక కార్యాచరణ కూడా చేయడం జరుగుతుంది. ఈ మేరకు రాష్ట్ర వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా బీఆర్ఎస్ తరఫున ఇప్పటికే కమిటీలు నిర్ణయించి కసరత్తు కూడా ప్రారంభించారు. సన్నాహక సమావేశాలతో పాటు మంత్రులను కూడా ఇన్ఛార్జీలు నియమించిన పరిస్థితి మనం అధికార కాంగ్రెస్ పార్టీలో చూస్తున్నాం. మెజార్టీ మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్లో మెజార్టీ మున్సిపల్ స్థానాలను కూడా కైవసం చేసుకోవాలనే దిశగా కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయంతో ఉందని తాజా పరిణామాల్లో బట్టి తెలుస్తుంది. మరోవైపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాష్ట్రంలో అధికారంలో రావాలని ఊవిల్లూరుతున్న భారతీయ జనతా పార్టీ కూడా ఈసారి ఈ ఎన్నికల్లో పట్టు కోసం ప్రయత్నాలు ప్రారంభించింది. ఇప్పటికే ధర్మ సంరక్షణ సభను బాలాపూర్లో నిర్వహించిన నేపథ్యంలో భారతీయ జనతా పార్టీలో కూడా జోష్ కనిపిస్తుందనడం అతిశయోక్తి కూడా కాదు. దీంతో ఇప్పటికే ఎన్నికల హడావుడి ప్రారంభమైన నేపథ్యంలో పార్టీలో మూడు ప్రధానమైన పార్టీలు మధ్యనే, అంటే బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అభ్యర్థుల మధ్యనే ప్రధానంగా ఈ ఎన్నికల్లో పోటీ ఉండనున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే అభ్యర్థులు కూడా తమ తమ అదృష్ట అదృష్టాన్ని పరిశీలించే క్రమంలో ఇప్పటికే క్షేత్రస్థాయిలో కసరత్తును కూడా ప్రారంభించారు.